సృష్టికర్త అయిన దేవుడు మనకిచ్చిన ఆజ్ఞలు పది ఆజ్ఞలు, ఇంకా బోల్డు ఉన్నాయి, చాలా ఆజ్ఞలు ఉన్నాయి, ఇంచుమించు ఆరు వందల ఆజ్ఞలు ఉన్నాయి బైబిల్లో. అటన్నిట్లో నుంచి ప్రత్యేకంగా కొన్ని ఆజ్ఞలు మనకిచ్చాడు. మనం చదువుకున్న లేఖనములో ఒక మాట ఉంది, ఏంటది? నీ పొరుగువాని ఇల్లును ఆశింపకూడదు, నీ పొరుగువాని భార్యను ఆశింపకూడదు, నీ పొరుగువానిని ఎద్దునైనను గాడిదనైనను నీ పొరుగువాని దగు దేనినైనను ఆశించకూడదని చెప్పాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ పొరుగువాని దగు దేనిని నువ్వు ఆశించొద్దు, అది ఏదైనా కానీ. నీ పొరుగువాని ఎద్దు నాకుంటే బాగుండు అన్నావా పాపమే. నీ పొరుగువాని గాడిద నాకుంటే బాగుండు అన్నావా పాపమే. నీ పొరుగువానిది ఏదైనా కడకు పూచిక పుల్లైనా నువ్వు ఆశించటం పాపం అంటుంది బైబుల్. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అంటే నీ పొరుగువాని నీ ద్వారా బాధపడకూడదు, నీ పొరుగువాడు నీ ద్వారా నష్టపోకూడదు, నీ పొరుగువాడు నీ ద్వారా ఇబ్బంది పడకూడదు, నీ పొరుగువాడు నీ ద్వారా నష్టపోకూడదు, బాధపోకూడదు, నలిగిపోకూడదు, చింతపడకూడదు, వేదన చెందకూడదు, దుఃఖపడకూడదు. పడ్డాడా నువ్వు శాపగ్రస్తుడివి. నీ పొరుగు వారిది ఏది నువ్వు ఆశించినా నువ్వు శాపగ్రస్తుడివి. కనుక నీకున్న దానితో నువ్వు తృప్తిగా ఉండు. నీకు దేవుడు ఏది ఇచ్చాడో, ఏ భార్యనిచ్చాడో, ఏ ఎద్దునిచ్చాడో, ఏ ఇల్లు ఇచ్చాడో, అది పూరి గుడిసైనా కావచ్చు, లేదంటే రేకుల షెడ్ అయినా కావచ్చు, లేదంటే ఆ పెంకుటిల్లైనా కావచ్చు, మేడైనా కావచ్చు, నీ భార్య కుంటిదైనా కావచ్చు, గుడ్డిదైనా కావచ్చు, చెవుడిదైనా కావచ్చు, మూగదైనా కావచ్చు, అందంగా లేనిదైనా కావచ్చు, అందంగా ఉన్నదైనా కావచ్చు, నీ భార్య నేను చూడు.
పొరుగువాని భార్యను నువ్వు చూసినా ఆశించినా నువ్వు తప్పు చేస్తున్నావు అని బైబిల్ తేటగా యేసుక్రీస్తు ప్రభువు చెప్తున్నాడు. నీ పొరుగువాని పూచిక పుల్ల కూడా అది నాకుంటే బాగుండు అనుకోవటం పాపం. దేవుడు విషయంలో జాగ్రత్త, పొరుగువాని విషయంలో జాగ్రత్త. చాలా మంది ఆడవాళ్ళు ఆ అమ్మ చీర నాకుంటే బాగుండు, ఆ అమ్మ వేసుకున్న గాజులు నేను వేసుకుంటే బాగుండు, తప్ప రైటా? వాడు వేసుకున్న షర్టు ప్యాంటు నాకుంటే బాగుండు, తప్ప రైటా? సమాజంలో మనం చూసేగా రోజు ఇవి. దేవునికి స్తుతి కలుగును గాక. అది తప్పు అంటుంది బైబుల్. నీ పొరుగు వానిది ఏది నువ్వు ఆశించొద్దు, నీకుండాలని కోరుకోవద్దు. నీకున్నది నీకు ఇచ్చింది దాంతో తృప్తిగా ఉంటే చాలు, దేవుడు నిన్ను దీవిస్తాడు. విన్నాను, చెప్తాను, ఒక పోస్ట్ చెప్తా, దాని సంగతి చెప్తా. ఏంటంటే అది, ఊరిలో ఒక సావుకారు ఉన్నాడు. ఆ సావుకారు కొట్టుకి భర్త చనిపోయిన ఒక తల్లి వచ్చింది. ఆమెకు కూతురు ఉంది. మామూలుగా పెళ్ళిడు వచ్చిన కూతురే. ఆ ఆయన చచ్చిపోయాడు. కూతురు పెళ్లి చేయాల బాధ్యత ఉంది ఆ తల్లికి. సావుకారు కొట్టుకు వెళ్ళింది ఆ తల్లి. సావుకారు దగ్గర సరుకులు తీసుకుంది. ఒక కాగితం ఇచ్చింది, నోటు, పెద్ద నోటు ఇచ్చింది. ఆ నోటు తీసుకున్నాడు, తన సరుకులకి డబ్బులు తీసుకున్నాడు, మిగతా చిల్లర ఇచ్చాడు ఈ తల్లికి. ఆ డబ్బులు తీసుకుని చేత పట్టుకుని సంచి తీసుకుని ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళిన తర్వాత సరుకులు చూసుకుంది, కరెక్ట్ గానే ఉన్నాయి. డబ్బులు లెక్కేస్తే ఒక్క పది రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చాడు సావుకారి. ఈ సావుకారు డబ్బులు నాకెందుకు, ఇది నా దగ్గర ఉంటే నన్ను తినేద్ది, ఇది నాకు నా పిల్లలకు కూడా శాపం తెచ్చిపెట్టేద్ది, భయమో పొరుగోడు సొమ్ము పాము లాంటిది, దేవుడు చూస్తున్నాడు నన్ను, దేవుడు నన్ను చూస్తున్నాడు, ఖచ్చితంగా నన్ను దెబ్బ కొడతాడు, పొరుగోడు సొమ్ము నా దగ్గర ఉంచుకున్నాను, దీనివల్ల నా పిల్లలకి నాకు శాపం కూడా అని అనుకుని, ఛీ ఈ దరిద్రం నాకెందుకు, ఇది నాకెందుకు, ఆడి సొమ్ము ఆడికే ఇచ్చేస్తానని మరలా కొట్టుకొచ్చేసింది. పది రూపాయలు పట్టుకుని. ఎంత? పది. కొట్టుకొచ్చిన తర్వాత షావుకారు అడిగాడు, ఏమ్మా మళ్ళా వచ్చావు ఏమైంది అని అడిగితే, ఏమి లేదయ్యా, ఇందాక మీరు నాకు డబ్బులు ఇచ్చారు కదా చిల్లర పైసలు, ఇంటికి వెళ్ళి లెక్క చూసుకుంటే పది రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చారు. ఆ పది రూపాయలు నాకెందుకని, ఇది పొరుగోడు సొమ్ము, ఇది ముట్టుకుంటే ఇది తింటే నా పిల్లలు శాపగ్రస్తులు అవుతారు. వామ్మో, దేవుడు చూస్తున్నాడు, దేవుని దృష్టిలో నేను నేరస్తుడైపోతాను కదా, సావుకారు ఏదో ఇచ్చాడు కదా అని పది రూపాయలు మరిచేసి ఒళ్ళో పెట్టేసుకుంటే తినేస్తే దేవుడి దృష్టిలో నేను శపించబడినాను అవుతాను, నేను శాపగ్రస్తులను అవుతాను, బాబోయ్ నాకు వద్దుకు అని చెప్పేసి ఇదిగయ్యా నీ పది రూపాయలు నీకు అని సావుకారికి ఇస్తుంది. సావుకారు అన్నాడు, పది రూపాయలే కదమ్మా, రేపు ఏపోయా, ఇప్పుడే రావాలా, తర్వాత ఎప్పుడైనా ఇవ్వచ్చు కదంటే, వద్దు నాయనా, ఇది నా దగ్గర ఎప్పుడున్నా ఇది ప్రమాదమే, నాకెందుకు లేనిపోయింది, నా పిల్లలు శపించబడతారు, నాకొద్దని ఆమె ఇచ్చేసి వెళ్ళిపోయింది. బాగా వినండి, బాగా వినండి. ఆమె వెళ్ళిన తర్వాత సావుకారు గుండె పట్టుకుంది, మనస్సాక్షి గద్దిస్తుంది. ఏమని? ఒక ధనవంతుడు సరుకులు కట్టించి ఇంటికి పంపమని ఆ కాగితం పంపిస్తే సరుకులు కట్టి ఇంటికి పంపించి దొంగ లెక్కలు రాశాడంట. దొంగ లెక్కలు రాసి పాతిక వేల రూపాయలు ఆ సా ఆ సావుకారి ఆ ధనవంతుని దగ్గర డబ్బులు కాజేశాడు. దొంగ లెక్కలు రాసి పాతిక వేలు కాజేశాడు. ఎప్పుడైతే ఈ అమ్మ పొరుగువాని సొమ్ము నా దగ్గర ఉంది, అది నా పిల్లలకి శాపం, దేవుడు చూస్తున్నాడు నన్ను అని భయపడి పది రూపాయలు ఇచ్చిందో, ఈ సావుకారి గుండు పట్టుకుని వామ్మో, అయితే ఇంకేముంది, ఆ ధనవంతుని డబ్బులు ఈ పాతిక వేల రూపాయలు మోసం చేసి, పాతిక వేలు మోసం చేసి లెక్కలు తప్పేసి పాతిక వేలు కొట్టేశాను. ఓ అమ్మో, ఇప్పుడు ఆ పాతిక వేలు పొరుగోడు సొమ్ము కదా, అది ఉంటే నా పిల్లలు నాశనం అయిపోతారు, నా కుటుంబం దెబ్బ అయిపోద్ది, ఈ సంగతి దేవుడు చూస్తున్నాడు, పైనున్న దేవుడు చూస్తున్నాడు అని భయపడి యాభై వేలు ఆ పాతిక వేలు జేబులో పెట్టుకుని ఈ ధనవంతుడి ఇంటికి వెళ్ళాడు. ఆ తలుపు తీసుంది, అయ్యా అని కేకేశాడు. ఆ సౌకర్యం ఏం వచ్చాడు అన్నాడు. వచ్చేసాడు. ఆయన అన్నాడు, అయ్యా మీరు నన్ను క్షమించండి అన్నాడు. మీరు నన్ను క్షమించండి. ఏమైందయ్యా, ఎందుకు క్షమించాలి, ఏంటి అని అడిగితే ఆయన చెప్తాడు, అయ్యా మీరు మొన్న సరుకులకు పంపించారు కదా, దాంట్లో నేను కొన్ని దొంగ లెక్కలు రాసి కొన్ని డబ్బులు మిగుల్చుకున్నాను. నేను పాతిక వేల రూపాయలు నీ సొమ్ముని దొంగ లెక్కలు రాసి నేను నా దగ్గర ఉంచుకున్నాను. ఈ మధ్య నాకు అర్థమైంది, పొరుగోడు సొమ్ము పాము లాంటిది, అది నన్ను, నా కుటుంబాన్ని, నా పిల్లల్ని శాపగ్రస్తులు చేసేదని ఈ మధ్య నేను తెలుసుకున్నాను. కనుక మీరు నన్ను క్షమించి ఈ పాతిక వేల రూపాయలు మీ డబ్బులు మీరు తీసుకోండి అయ్యా. ఇది ఎప్పుడు మీకు ఇస్తానో అప్పుడే నాకు ప్రశాంతంగా ఉంటుంది, నా గుండె కొట్టుకుంటుంది, తీసుకోండి అయ్యా అని ఆ పాతిక వేల రూపాయలు ఆ ధనవంతునికి ఇచ్చేశాడు. అయ్యా నన్ను క్షమించండి, నేను మరి వెళ్ళిపోతాను అన్నాడు. పాతిక వేల రూపాయలు ఇచ్చి ఇంటికి వెళ్ళిపోయాడు. ఆయన భార్య వచ్చి పక్కన కూర్చుంది. వీడికి గుండు పట్టుకొని, వీడికి ఏంటండి డబ్బులు పట్టుకొని ఏంటి ఆలోచిస్తున్నారు? ఏంటంటే ఆ డబ్బుల గురించి ఆలోచిస్తున్నాను అంటే వాళ్ళ భార్య అంటుంది, సావుకారి తప్పు చేశాడు కదండి, చేసిన తప్పు దిద్దుకున్నాడు, చాలా మంచిది, నిజమేనండి, మన సొమ్ముతో మనం మనం తినాలి కానీ పరాయుడి సొమ్ము ఆశించడం మహాపాపం కదండి. సావుకారి తప్పు దిద్దుకున్నాడు. మనం ఎన్నాళ్ళు బతుకుతామండి, ఎన్నాళ్ళు జీవిస్తాము? ఆ రోజు కరోనా కాలంలో గంటకి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే ధనవంతులు కూడా డబ్బు వలన మేలు పొందారా? లేదే, చచ్చిపోయారు కదండి. కాబట్టి ఉన్నంత కాలము ఉన్నదాంతో తృప్తి పొందుతామని భార్య సలహా ఇస్తరికి ఈ ధనవంతుడు ఏం చేశాడు? తనకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు. ఆ ఫ్రెండు ఎవరికి తెలియకుండా వీడికి నాలుగు లక్షలు ఇచ్చాడు. అరే ఈ నాలుగు లక్షలు నీ దగ్గర ఉంచరా, నా కూతురి పెళ్లికి అవసరమైతే నీ దగ్గరికి వచ్చి తీసుకుంటా, ఉంచరా అని నాలుగు లక్షలు ఇచ్చేసాడు. ఇచ్చి కొద్ది రోజుల్లో ఆడు చచ్చిపోయాడు. ఆ నాలుగు లక్షలు ఇచ్చినవాడు చచ్చిపోయితే ఈ ధనవంతుడు ఆ నాలుగు లక్షలు ఆడే ఉంచుకున్నాడు, ఆడే ఉంచుకున్నాడు. వాళ్ళ ఆవిడ తెలీదు, ఊర్లో ఎవరికి తెలీదు, ఆడే ఉంచేసుకుంటే ఎప్పుడైతే ఈ సావుకారు వచ్చి పొరుగువాని సొమ్ము పాము లాంటిది, అది నా పిల్లల్ని నా కుటుంబాన్ని శాపగ్రస్తులు చేసింది అని చెప్పేసి అన్నాడో, ఈయన గుండె పట్టుకుని వామ్మో అటైతే నా ఫ్రెండ్ డబ్బులు నాలుగు లక్షలు భార్యకి ఇవ్వకుండా కూతురికి ఇవ్వకుండా అవి నేనే తినేసానే, అది నన్ను ఎంతో బాధ పెట్టిద్దో, నా పిల్లల్ని ఎంత నాశనం చేసిద్దో, నా కుటుంబాన్ని ఎలా శాపగ్రస్తం చేసిద్దో, ఓయమ్మో ఈ డబ్బులు ఉండటానికి వీల్లేదని గుండె కొట్టుకుని మనస్సాక్షి గద్దిస్తే చకచకా లేచి నాలుగు లక్షలతో పాటు ఇంకొక లక్ష ఎక్స్ట్రా వేసి కారు వేసుకుని వాళ్ళ ఫ్రెండింటికి వెళ్ళాడు. ఆ కూతురు బయట ఉంది. అమ్మా మీ అమ్మ ఉందా అని అడిగాడు. ఉందండి అంది. ఒకసారి పిలువమ్మా అంటే అలాగేనండి అని వెళ్ళి అమ్మా ఎవరో వచ్చారో చెప్తే వాళ్ళ అమ్మ వచ్చింది. వస్తే ఈ ధనవంతుడు ఆ అమ్మను చూసి చేతులెత్తి నమస్కారం చేసి, అమ్మా నన్ను క్షమించండి మీరు అన్నాడు.
ఈమెకి అర్థం కాల, ఏంటి నన్ను క్షమించమంటాడా, ఏం జరిగిందో తెలియక ఏంటండి ఏమైందని అడిగితే, అమ్మా మీ ఆయన నాలుగు లక్షల రూపాయలు నా దగ్గర ఉంచాడమ్మా, నా కూతురు పెళ్లికి అవసరమైతే నేను అడుగుతాను, అప్పుడు ఇమ్మన్నాడమ్మా. అయితే ఇచ్చిన తర్వాత మీ ఆయన చచ్చిపోయాడమ్మా, ఈ డబ్బు ఎవరికి తెలియదమ్మా నా దగ్గర ఉందని, నీకు తెలియదు ఎవరికి తెలియదమ్మా, కాబట్టి ఆ డబ్బు నేను తినేసానమ్మా. ఈ మధ్య నాకు ఒక విషయం అర్థమైందమ్మా. ఏంటది? ఎవరు చూడకపోయినా దేవుడు నన్ను చూశాడు, దేవుడి దృష్టిలో నేను తప్పు చేసిన వాడిని, పొరుగువాని సొమ్ము తిన్నానంటే అది నా పిల్లలకి నా కుటుంబానికి శాపమని ఈ మధ్య తెలుసుకున్నానమ్మా. అమ్మా నన్ను క్షమించమ్మా, ఇదిగోమ్మా మీ ఆయన ఇచ్చిన నాలుగు లక్షలు, దాంతో కలిపి ఒక లక్ష అమ్మా, ఐదు లక్షలు సంచులో పెట్టి ఆ బిడ్డకి ఇచ్చాడంట. దేవునికి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. ఒకసారి ఆలోచిస్తే నాకు ఒక విషయం దేవుడు బయలుపరిచాడు. పొరుగువాని సొమ్ము తింటేనే ఇంత శాపమైతే, మరి యేసయ్య సొమ్ము తింటే ఇంకెంత శాపం? కుటుంబాల నాశనానికి కారణం ఇదే. ఇటు పొరుగు వాని సొమ్ము తింటున్నారు, ఇటు దేవుడి సొమ్ము తింటున్నారు. పొరుగు వాని మోసం చేసి డబ్బంతా తినేస్తున్నారు, పొరుగువాని ఆస్తి తినేస్తున్నారు, పొరుగువాని వస్తువులు తినేస్తున్నారు. సమాజంలో పొరుగువానికి మనశ్శాంతి లేదు, దేవుడికి కూడా మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు. పది రూపాయలు ఏమైందంటే పెద్ద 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 భాగ్యమా? లో పది రూపాయలైన పొరుగు వారి సొమ్ము నేను తింటే అది నా పిల్లలకి శాపమని ఆ తల్లి తెచ్చేసింది, అది దానికి చేసింది. దేవునికి స్తోత్రం. దేవునికి భయపడే తల్లి కాబట్టి, దేవుడు అంటే ఉన్నారని ఎరిగిన తల్లి కాబట్టి పొరుగువాని సొమ్ముని తిరిగి ఆడికి ఇచ్చేసింది. ఇది పాము లాంటిది, ఇది కాటేసింది, నీ ద్వారా నేను నా కుటుంబం సత్తా, మాకు వద్దు. పది రూపాయలు ఏ పాటిది? ఆ తర్వాత పాతిక లక్షలు సౌకర్యం, ఆ తర్వాత ధనవంతులు నాలుగు లక్షలు, పాతిక వేలు నాలుగు లక్షలు. ఇవన్నీ చూస్తూ ఉంటే అది గుండెల్లో ఎంత భయం వేసిందో. ఈరోజు నీకు భయం ఉందా? అరే నాలుగుతో మోసం చేసి ఎంతమంది సొమ్ము తిన్నావు? మాటలతో మోసం చేసి ఎంత సొమ్ము తిన్నావు? అసలు ఆశించడమే తప్పు అంటే ఇంకా మోసం చేయడం ఇంకెంత తప్పు. నా బిడ్డలారా, క్రైస్తవులారా, దేవుని సేవకుడిగా దేవుడు నాకు బయలుపరిచిన సత్యం చెప్తున్నా. నీ శరీరాన్ని అడ్డం పెట్టుకుని ఎంతమంది సొమ్ము దోచుకుంటున్నా. బైబిల్లో ఒక వాక్యం చూడండి, లూకా సువార్త ఆరు నలభై ఆరు.
మోకరేసి ప్రభువా అని అని పిలవకుండా ఏ మనిషి అయినా ఉన్నాడా? ఉన్నాడా? ఎందుకు పిలుస్తావు? నేను చెప్పింది చేయు, నా మాట విను, నా సొమ్ము తింటావు, పొరుగు వాడిని ఏడిపిస్తావు, కుటుంబాన్ని నాశనం చేసుకుంటావు. నా మాట విను, నన్ను ప్రభు అని ఎందుకు పిలుస్తున్నా? బైబిల్ చెప్తుంది, నీ పొరుగు వానిది దేనిని నువ్వు ఆశించొద్దు. ఏం ఆశిస్తున్నావు పొరుగువాడి గురించి? అది నీకు పాములాగా కాటేసి నిన్ను నీ కుటుంబాన్ని నాశనం చేసి. దేవుడి సొమ్ము తినొద్దు, దశంభాగం నీ స్వార్థానికి వాడొద్దు. నీ కుటుంబ స్వార్థానికి వాడావా నువ్వు శాపగ్రస్తుడివి. అర్థం చేసుకో, దేవుడి కోసం బ్రతుకు. నీ పొరుగు వానిది ఏది ఆశించొద్దు. నీకున్న దాంట్లో దేవుడు నీకు ఇచ్చాడా? ఎంత ఇచ్చాడా? ఆ ఎంతలోనే సంతోషంగా ఉండు. నీ గురించి ఎవరైనా ఏడిస్తే ఆ కన్నీరు ఒట్టినే పోదు. ఆ కన్నీరు శాపమై నీ చుట్టూ పుట్టి నిన్ను నాశనం చేసేది. దయచేసి దయచేసి సంగమా, ఈరోజు నేను మీతో మాట్లాడుతున్న ప్రభు మామను బట్టి పది రూపాయల దగ్గర ఎక్కడ నా కుటుంబం నాశనం చేసుకోవాలా ఇచ్చేసింది. పాతిక వేల దగ్గర ఎక్కడ నా కుటుంబం నాశనం చేసుకోవాలా సౌకర్యం ఇచ్చేసాడు. ధనవంతుడు నాలుగు లక్షలు ఎక్కడ నా కుటుంబం నాలుగు శాపగ్రస్తం చేసుకోవాలా, పాపం ఒప్పింది, ఒప్పించింది, మనస్సాక్షి గద్దించింది, దోషం బయటకు వచ్చింది, ఒప్పుకుని తప్పులు ఒప్పుకుని కడిగేసుకుని దేవుడికి నమ్మకంగా ఉండగలిగారు. నిజాయితీ నిన్ను ఏలాలి, నీతి నిన్ను ఏలాలి, పరిశుద్ధత నిన్ను ఏలాలి, పవిత్రత నిన్ను ఏలాలి. నిన్ను నీ ద్వారా పొరుగువాడు నిర్బంధంగా బతకాలి. వామ్మో అని చచ్చిపోకూడదు. నీ నీ ద్వారా నీ పొరుగువాడు సావకూడదు. నీ ద్వారా నీ పక్కంటోడు హ్యాపీగా బతకాలి. నీ ద్వారా నీ ఇరుగు పొరుగువాడు హ్యాపీగా బతకాలి. నీ ద్వారా సంఘము వర్ధిల్లాలి. నీ ద్వారా సంఘము దీవించబడాలి. సంఘానికి శాపం, పొరుగువానికి శాపం, కుటుంబానికి శాపం, సేవకుడికి శాపంగా నువ్వు మిగిలిపోవద్దని నా చేతులెత్తి నేను దండం పెడుతూ నా మాటలు ముగిస్తున్నా. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.